హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ జయ మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి, ఇప్పుడు devi navaratri జరుగుతున్నాయి కదా. నవరాత్రుల్లో రోజుకో ప్రసాదం అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కదా. అలాగే విజయదశమి రోజు కూడా మనకి వీలు కలిగినన్ని ప్రసాదాలు, మనకు కుదిరినన్ని ప్రసాదాలు చేసి పెడతామండి మన వీలుని బట్టి. అయితే ఆ ప్రసాదాల కోసం, విజయదశమి రోజున పెట్టుకునే ప్రసాదాల కోసం అయితే ఇప్పుడు నేను వీడియో చేశానండి మీకోసం. కొన్ని రకాల ప్రసాదాలు అయితే తయారు చేసి మీకైతే చూపిస్తున్నానండి. ఆ ప్రసాదాలు ఏంటన్నది, అలాగే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సులువుగా చేసుకునే ప్రసాదాలండి. చూసారు కదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ ప్రసాదాలు ఏంటి, ఎలా చేసుకోవాలన్నది మీకు వీడియో అయితే వివరంగా మీకు చూపిస్తానండి. అలాగే మనం ఆరు రకాల ప్రసాదాలు చేస్తున్నాను. అందులో మొదటి ప్రసాదం వచ్చి పరమాన్నం అండి. ఇది నేను pulihora కోసం అన్నం వండేటప్పుడు అయితే అన్నం వార్చేటప్పుడు కొంచెం అన్నం గెంజితో తీసుకున్నానండి గిన్నెలోకి, మనం పరమాన్నం పెట్టుకోవడానికి చేసుకోవడానికి. చూడండి, కొంచెం గింజతో తీసుకొని అందులో కొన్ని పాలు వేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టి మీడియం మంటలో పెట్టి ఇలా కలుపుతూ మెత్తగా అయ్యే వరకు, చక్కగా గుజ్జులాగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలండి. చూసారు కదా, మనకి ఆల్రెడీ అన్నం ఉడికిపోయింది. కానీ ఇంకా మెత్తగా అయ్యే వరకు మనం పులిహోరకైతే కొంచెం పలుకుగా వార్చుకుంటాం కదా. వార్చుకునేటప్పుడు గింజతో తీసుకున్న అన్నంలో కొంచెం పాలు వేసుకొని, చిక్కటి పాలు, ఆవు పాలు వేసి నేను ఇలాగా చూసారు కదా, మెత్తగా అయిపోయే వరకు ఉడికించుకున్నామండి. మనకు కావాలితే సగ్గుబియ్యం నానబెట్టి అవి కూడా వేసి వండుకోవచ్చు. మనం సింపుల్గా త్వరగా అయిపోవాలి కదా అన్ని ప్రసాదాలు ఒకేసారి చేసేటప్పుడు, అందుకని చెప్పి నేను ఇలా చేసి చూపిస్తున్నానండి. చూసారు కదా, ఒక ఎలాచిని అయితే పొడి చేసి వేసుకున్నాను. అలాగే మనం ఇప్పుడు ఈ అన్నం అంతా మెత్తగా ఉడికిపోయింది కదా, ఏ స్వీట్ రెసిపీ చేసినప్పుడైనా ఇలాంటి పరమాన్నం అవి చేసినప్పుడు ఒక చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుద్ది, సరిపోద్దండి. ఇది ఆర్గానిక్ బెల్లం పొడి అండి. ఇది నేనైతే మనము తీసుకునే రైస్కి నేను ఒక 4 స్పూన్లు వేసుకున్నానండి. చూసారు కదా, మనకి అన్ని ప్రసాదాలు పెట్టినప్పుడు ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే మనకు త్వరగా అయిపోద్దండి. పూజ చేసుకుంటానికి వీలుగా టైం త్వరగా అవుతుంది. చూసారు కదండి, మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చక్కగా బెల్లం కరిగిపోయింది. అదే మామూలు బెల్లం అయితే మనం ఇలా స్టవ్ మీద ఉంటప్పుడు వేస్తే పాలు ఇరిగిపోయినట్టుగా అయిపోతుంది. ఈ ఆర్గానిక్ బెల్లం వల్ల మనకి ఏమీ అవ్వదు. అయితే నేను కొంచెం నెయ్యి వేసి మన దగ్గర ఉన్న డ్రై నట్స్ ఏమైనా వేయించుకోవచ్చు. నేనైతే జీడిపప్పు అయితే వేయించుకుంటున్నానండి. మీ దగ్గర కిస్మిస్ ఏమన్నా వేయించుకోవచ్చు. చూసారు కదండి, ఇవి కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అప్పుడు మనం ఈ పరమాన్నంలో వేసేసుకుంటే నెయ్యితో వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంతేనండి, మన ఫస్ట్ ప్రసాదం పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ నెయ్యి వేసుకోవడం వల్ల కూడా ఈ స్వీట్ రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి డ్రై నట్స్. అంతే, మన పరమాన్నం రెసిపీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒక అన్నం వండుకోవడం వల్ల 3 రకాల ప్రసాదాలు ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఒకటి ఫస్ట్ ప్రసాదం మనకు పరమాన్నం, తర్వాత pulihora, dadhojanam అండి. ఒక అన్నం వండుకొని 3 రకాల ప్రసాదాలు చేసుకుంటున్నాం. చూసారా, చూడడానికి ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మనకు సెకండ్ రెసిపీ వచ్చి pulihora అండి. మనం వారు పెట్టుకున్న అన్నం కొంచెం వార్పు చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉంటప్పుడు pulihora అన్నానికి అయితే కొంచెం పచ్చి వాయిలు వేసి నేను అన్నానికి పట్టిస్తున్నానండి, అన్నం పొడి పొడిగా ఉండడానికి. ఇది ఆవపెట్టి నిమ్మకాయ pulihora చేసుకుందామండి. ఈ లోపల మనం వేడిగా ఉంటప్పుడు అన్నాన్ని అయితే దద్దోజనానికి ఇలాగా గరిటతోని మెత్తగా మెదుపుకోవాలండి. అప్పుడు dadhojanam అనేది మెత్తగా వచ్చి టేస్ట్ అనేది బాగుంటుంది. పులిహోరకైతే పలుకు పలుకుగా ఉండాలండి, దద్దోజనానికి అయితే మెత్తగా ఉండాలి కదా. ఇప్పుడు అలా మెత్తగా చేసుకున్న అన్నంలోనైతే మరగబెట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలునైతే వేసుకుంటున్నానండి. చిక్కటి పాలు వేసుకుంటేనే మనకి టేస్ట్ వస్తుందండి. అలాగే టెంపుల్లో పెట్టే ప్రసాదం dadhojanam అయితే ఇలా పాలు పెరుగుతోనే చేస్తారండి, అప్పుడే మనకు అంత టేస్ట్ వస్తుందండి. అలాగే ఆ పోపు కూడా వేయించుకునే విధానంలోనే ఉంటుందండి. చూడండి, ఈ పాలు అయితే మనకి అన్నం అంతా చక్కగా తడిసి ముద్దలా అయ్యే వరకు నేనైతే ఇలా మెత్తగా చేసి పెట్టుకున్నాను కదా. కావాలంటే మనం కొంచెం జారుగా కావాలంటే ఎక్కువ పాలు ఎక్కువ పెరుగు వేసుకుంటే చక్కగా తినేటప్పుడు జారుగా ఉంటుంది. మనం ఇప్పుడు తయారు చేసుకున్నప్పుడు జారుగా ఉన్న తర్వాత ఒక 1 అవర్ అలా అయ్యేటప్పటికి కొంచెం అన్నం పీల్చుకున్న వాటర్ అంతా కొంచెం బిగిసినట్టుగా ఉంటుందండి. అందుకే ముందే కొంచెం జారుగా చేసుకుంటే మనం తినేటప్పటికి బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడైతే ఒక పాన్ పెట్టుకొని అందులో కొంచెం నేనైతే మనం నెయ్యి అని వేసుకోవచ్చండి. నేనైతే గానుగ నూనె వేసాను. ఇప్పుడు అయితే మనం తాలింపు దినుసులు ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, అలాగే అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు వేసుకున్నానండి. ఈ దద్దోజనానికి ఈ స్పైసీ ఉంటేనే మనకి dadhojanam temple style dadhojanam టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి ఎంత చక్కగా మనకైతే ఈ స్పైసీని బట్టే మనకి టేస్ట్ అనేది వస్తుంది. కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలండి మనకు టేస్ట్కి తగినట్టుగా. అలాగే మనకి పోపు అన్నది మంచిగా చిన్న మంట పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటేనే మనకి అలా టేస్ట్ వస్తుంది. అలాగే మన దగ్గర ఉంటే కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చండి. అది చూసారు కదండి, ఇంగువ కూడా వేసుకున్నాను, మంచి బ్రౌన్ కలర్ వచ్చింది. ఫ్లేవర్ అంతా మంచిగా వస్తేనే దద్దోజనానికి పట్టి టేస్ట్ ఉంటుందండి. చూసారా ఎంత మంచి బ్రౌన్ కలర్లో ఉందో. ఇప్పుడు ఈ పోపుని అన్నానికి మొత్తం కలిపి పెట్టుకొని అప్పుడు మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు వేసుకుంటేనండి dadhojanam అనేది చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ పోపు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలో కలుపుకొని మనం ఒకసారి బాగా అప్పుడు మనకి పెరుగుని అయితే మనం మెత్తగా బీట్ చేసుకొని వేసుకుంటేనండి బాగుంటుందండి, స్మూత్గా వస్తుంది కదా అప్పుడు. అలాగే పెరుగులా వేసేస్తే గడ్డలు గడ్డలా ఉంటే బాగోదు తినేటప్పుడు. ఇలాగ మనం పెరుగు ఎక్కువగా వేసుకొని చక్కగా గ్రేవీలా చిక్కగా చేసుకుంటే బాగుంటుందండి. ఈ జీడిపప్పు పలుకులన్నీ పైన గార్నిష్ చేసుకుంటే తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇలా అన్నం అంతా మెత్తగా ఇలా కలుపుకున్నాం కదా, మనకి రెండో రెసిపీ dadhojanam కూడా రెడీ అయిపోతుంది. పెరుగును కూడా స్పూన్తో మొత్తం ఇలా గిలక్కొట్టి నేను ఇంట్లో తోడు పెట్టుకున్న ఆవు పాలు పెరుగండి.
చక్కగా దాన్ని అయితే బాగా అన్నానికి పట్టేలాగా, అలాగే ఉప్పు టేస్ట్కి తగినట్టుగా మనం ప్రసాదాలు పెట్టేటప్పుడు టేస్ట్ చూడడం కాబట్టి మనం అంచనాగా మనకి ఇది రోజు వేసుకునే దాన్ని బట్టి వేసుకొని తర్వాత దేవి తల్లికి nivedyam పెట్టుకున్నాక మనం తినేటప్పుడు సరిపోతే కొంచెం కలుపుకోవచ్చండి. అదే మనం తినడానికి చేసినప్పుడు అయితే ఇలాంటప్పుడే మనం టేస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మన temple style dadhojanam ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. మనం ఒక అన్నం వండుకోవడం వల్ల 3 రకాల ప్రసాదాలు ఎంత సింపుల్గా చేసేసుకుంటున్నామో చూసారు కదా. వంట రానాలు కూడా ఈజీగా చక్కగా ఇన్ని ప్రసాదాలు అయితే చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా జారుగా ఉందో. ఇలా ఉంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. మన ప్రసాదం చక్కగా చూసారు కదండి, dadhojanam అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అలాగే మనం అమ్మవారికి nivedyam పెట్టుకుంటే ఒకే రోజు ఇన్ని ప్రసాదాలు అయితే సింపుల్గా ఉన్నవి ఇలా చేసేసుకుంటే రెడీ అయిపోతాయండి. ఇప్పుడు మనం నూనె కలిపి పక్కన పెట్టుకున్న అన్నానికైతే ఆవపిండి రెడీ చేశానండి. అది ఎలా అంటే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను ఆవాలు, అర స్పూన్ మెంతులు కొంచెం వేయించి ఇలాగా పొడి చేసాను. లేకపోతే పచ్చివే వేసుకోవచ్చండి. నేను పచ్చివే ఇలా పొడి చేసేసి ఉప్పు పసుపు వేసి ముందు ఈ అన్నానికి ఈ ఆవనైతే కలిపేసుకోవాలండి. ఈ ఆవపిండి పట్టించడం వల్ల గోరెచ్చగా ఉన్న అన్నానికి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం ఇందాక దద్దోజనానికి తాలింపు వేసుకున్న పెనంలోనే మనం ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నామండి. ఈ పోపు కోసం కూడా నేను గానుగ నూనె అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఇందాక కొంచెం నూనె వేసుకున్నాం కదా, మనం తీసుకున్న రైస్ని బట్టి మళ్ళీ నూనె అది వేసుకోవచ్చండి. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఆ గ్లాస్ రైస్కి ఈ పోపులు నిమ్మకాయ అంతా మీకు వేసుకుంటున్నాను. అదే ఇప్పుడు నేను నిమ్మకాయతో ఆవు పెట్టిన pulihora అండి. చింతపండు అయితే మనం ఈ పోపు వేగిన తర్వాత ఆ చింతపండు పులుపు పిసుకొని వేసుకొని అది చిక్కగా అయ్యాక అన్నంలో కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ నూనె వేడెక్కిన తర్వాత పల్లీలు, పోపు దినుసులు అంటే తెలుసు కదండి, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, అలాగే ఇప్పుడు అల్లం తరుగు, పచ్చిమిర్చి, ఈ స్పైసీకి ఇవే వేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ కలిపి బాగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఎటువంటి పోపు అయినా సరే మీడియం మంటలో పెట్టుకొని వేయించుకుంటేనే మనకి ఆ ఫ్లేవరు చక్కగా ఆయిల్లో పెట్టి పోపు అన్నది బాగా వేగి మనం తినేటప్పుడు పంట కింద పడి చక్కగా మనకి పలుకు పలుకుమంటుంటే తింటుంటే టేస్ట్ వస్తుందండి. చూడండి, ఏ ప్రసాదానికైనా మనం ఇలాగ ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే టేస్ట్ మధ్యలో తింటప్పుడు తగులుతాయి కాబట్టి టేస్ట్ ఉంటుంది, ప్రసాదానికి కూడా బాగుంటాయండి. అలాగే మనం ముందు కొంచెం పసుపు వేసుకున్నాం, ఇప్పుడు ఇలా ఆయిల్లో కూడా పసుపు కలిపేయడం వల్ల మంచి కలర్ అయితే వస్తుందండి. ఇంతేనండి, మన పోపు అయితే pulihora పోపు రెడీ అయిపోయింది. మనం ఆవు పెట్టుకొని పక్కన పెట్టుకున్న అన్నం కూడా చల్లారి ఉంటుంది. pulihora అన్నం అయితే కొంచెం చల్లారేకే కలుపుకుంటేనండి అన్నం మెత్తబడకుండా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు గరిటె పెట్టి మనం అటు ఇటు కలిపేస్తే మెతుకు మెతుకులా లేకుండా మెత్తగా చిదిగిపోయినట్టుగా అయిపోద్దండి.
ఈ చక్కగా మనం ఇలా వేడిగా ఉంటే గోరెచ్చగా ఉంటే మనం ఆవు పెట్టి పక్కన పెట్టి చాలా నూనె వేస్తాం కదండి, పచ్చి నూనె. దానివల్ల చక్కగా మెతుకు అన్నది మెత్తబడకుండా పలుకు పలుకుల్లా చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా మనం ఇందులో కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు నిమ్మకాయలు అయితే ఇదే పోపు అంతా ఏగుతున్నప్పుడు మనం చింతపండు రసం కూడా వేసి ఉడకబెట్టుకుని కలిపేసుకోవాలి. ఇంతేనండి. కొంతమంది మనకి త్వరగా మనకి ఒకే రోజు ఇన్ని ప్రసాదాలు చేసుకునేటప్పుడు తక్కువ టైంలో అయిపోవాలనుకుంటప్పుడు కొంతమంది నిమ్మకాయ ఇష్టం, కొంతమందికి చింతపండు ఇష్టం కాబట్టి నేనైతే నిమ్మకాయ ఇష్టం కాబట్టి నిమ్మకాయతో చేస్తున్నానండి. ఒక గ్లాస్ రైస్కి అయితే నాకు అయితే ఒక కాయన్నర పట్టిందండి. ఎందుకంటే పెద్ద కాయలు రసం ఎక్కువ ఉన్నాయండి. ఆ పులుపు అయితే సరిపోయింది ఒక గ్లాస్ రైస్కి. మీరు తీసుకున్న నిమ్మకాయల సైజుని బట్టి అలాగే మీరు తీసుకున్న రైస్ని బట్టి పులుపు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు అది ముందు వేసాం కదండి, మళ్ళీ మనం కొంచెం వేసుకొని మన ప్రసాదానికి కాబట్టి ఇప్పుడు చూడం కాబట్టి కావాలితే తినేటప్పుడు చాలకపోతే వేసుకోవచ్చు. ఇంతేనండి, మనం నిమ్మకాయ ఆవ పెట్టిన pulihora రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు మనం నాలుగో రెసిపీకి వచ్చేద్దాం. అదేనండి అల్లం గారెలు. అమ్మవారికి అల్లం గారెలు అంటే చాలా ఇష్టం కదా. అలాగే పొంగు boorulu. లాస్ట్ రోజు nivedyam పెట్టుకుని పొంగు బూరెలతో nivedyam పెడతారు కదండి, దానికోసం అయితే కొన్ని బియ్యం నానబెట్టుకున్నాను. అల్లం గారెల కోసం అల్లం పచ్చిమిర్చి కోసుకొని పెట్టుకున్నాను. చూడండి, ఈ ఉల్లిపప్పునైతే నానబెట్టి కడిగేసి పక్కన వడవేసి పెట్టుకున్నాను కదండి. ఇది ఒక 2 గ్లాసుల పప్పు అండి. ఒక గ్లాసు పప్పు గారెలకి, ఒక గ్లాసు పప్పు ఏమో మన పొంగు బూరెలు వేసుకోవడానికండి. బూరెలు మెత్తగా రావాలంటే నేను బియ్యం తక్కువ వేసుకుంటే మనకి మెత్తగా వస్తాయండి. చూడండి, ముందు ఒక గ్లాసు పప్పుకైతే నేను గారెలకు రుబ్బుకున్నాను కదండి. మిక్సీలోనే రుబ్బుకుంటున్నానండి, గ్రైండర్లో కాదు. మిక్సీలో వేసుకున్న చాలా మెత్తగా వస్తాయండి. ఎందుకంటే రుబ్బుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా లూజుగా రుబ్బుకుంటే అప్పుడు మనకి గారెలు అనేది మెత్తగా వస్తాయండి. ఇది మిక్సీలో కాబట్టి అసలు నూనె అన్నది పీల్చదండి. గ్రైండర్లో అయితే నూనె పీల్చేస్తే బాగా మెత్తగా రుబ్బితే. అందులో నేను అల్లం పచ్చిమిర్చి తరుగు, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నానండి. నేను ఎటువంటి వంట సోడా కూడా వేయట్లేదండి ఇందులో. చూసారు కదండి. ఇప్పుడు ఇలా మనం చక్కగా ఇలా రౌండ్గా తీసుకుని అందులో హోల్ పెట్టి గారెలా వేసుకోవాలండి. ఇంతేనండి. మనం చక్కగా నూనె వేడెక్కిన తర్వాత చక్కగా వేసుకోవాలి. చేతితో రాకపోతే చిన్న అరిటాకున్నా లేదంటే ఒక కవర్కి తడి చేసుకొని వేసుకున్నా చక్కగా మనకు సులువుగా వచ్చేస్తాయండి గారెలు కూడాను. ఇంతేనండి, చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేయగలిగే ప్రసాదాలు అయితే నేను చెప్తున్నానండి. చూసారు కదా, మనం ఒకేసారి ఇన్ని ప్రసాదాలు చేయగలేము, ఎట్టేమని కూడా తృప్తి ఉంటుందండి మనకి. అలాగే కుదిరితే 9 రకాలు పెట్టుకోవచ్చు, 5 రకాలు పెట్టుకోవచ్చు, 6 రకాలు పెట్టుకోవచ్చు. వీటితో పాటు మనం ఈ ప్రసాదాలతో పాటు ఆ రోజు వడపప్పు, అలాగే పానకం, సలివిడి అవి కూడా చేస్తాం కదండి. ఇంకా చేయగలిగితే మనం కేసరి కూడా చేసి పెట్టుకోవచ్చు. చాలా చాలా సింపుల్గా అయిపోద్ది. సేమియా పాయసం పెట్టుకోవచ్చు. ఇలా ఒక మొత్తం మన పానకంతో వీటితో 9 రకాల ప్రసాదాలు అయితే అయిపోతాయండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అని ఆల్ అని ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి, గారెలన్నీ చక్కగా ఇలాగా మరీ పలచగా కాకుండా దలసరిగా వేసుకుంటే మెత్తగా చక్కగా వస్తాయి. చూడండి ఎలా ఉబ్బుతూ పొంగుతున్నట్టు వచ్చాయో, అంటే పిండి మనకి పర్ఫెక్ట్గా చక్కగా రుబ్బిందని నలిగిందనమాట అండి. గారెలు అయితే మంచిగా మీడియం మంట పెట్టుకొని బ్రౌన్ కలర్లో వేయించుకుంటేనే లోపల వరకు వేగి పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి. ఇంతే చూసారు కదండి, మన అల్లం గారెలు అయితే రెడీ అయిపోయి. అదే కొంతమంది పాకం గారెలు పెట్టుకుంటారు కదండి. పావు కేజీ పప్పుకి అర కేజీ బెల్లాన్ని 2 గ్లాసులు నీళ్ళు వేసి పాకం పట్టుకొని గులాబ్ జామ్ పాకంలాగా అప్పుడు అందులోని మనం ఈ గారెలు వేడివేడిగా ఉన్నవి ఆ పాకంలో వేసి దేవి తీసుకుంటే సరిపోద్దండి. అల్లం అందులో ఏమి వేయకుండా ఉప్పు వేసుకొని సోడా వేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి ఎంత మెత్త మెత్తగా వచ్చే గారెలు కూడా. మన గారెల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. అదే గారెల పిండితోని పిల్లలు మనకి గారెలుగా తిన్నంటే ఇలాగా చక్కగా చిన్న చిన్న బూరెల్లా కూడా వేస్తే తింటారండి. మనం ఇంట్లో ఎప్పుడైనా తినడానికి వేసుకున్నప్పుడు చక్కగా మెత్తటి మినప్పిండితోని ఇలాగా అందులోని ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసుకొని మనం తినడానికి అయితే ఇలా పిల్లలకి వేసి పెడితే చక్కగా తింటారండి. అల్లం పచ్చిమిరపకాయలు తినరు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఇలా చేసి గారెలుగా తినాలంటే కొంతమంది ఇష్టపడరు, బూరెలు అయితే ఇష్టపడతారు కాబట్టి. ఇప్పుడు మనది ఐదో రెసిపీ పొంగు బూరెలు అండి. మనం ఒక గ్లాస్ పప్పుకు అర గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నాం కదండి, అది మెత్తగా రుబ్బుకున్నానండి. అందులోని కొంచెం బెల్లం పొడి, మనం పొంగు బూరెలకి స్వీట్ వేసుకుంటాం కదండి, బెల్లం పొడి, అలాగే కొంచెం వంట సోడా, కొంచెం ఉప్పు వేస్తున్నానండి. దీన్ని వేలుతోని మెత్తగా బీట్ చేస్తున్నట్టుగా ఉంటే మెత్తగా మనకి ఫుల్ఫీగా ఈ పిండి మనకి పొంగుతూ మెత్తగా స్పాంజ్లా వస్తాయండి బూరెలు. మనకి కావాల్సిన సైజులో వేసుకోవచ్చండి. అదే మనం అదే పూర్ణం రెడీ చేసుకుంటే బూరెల కింద కూడా వేసుకోవచ్చండి. ఇంతేనండి, పూర్ణం బూరెలుగా వేసుకోవచ్చు, ఇలా పొంగు బూరెలుగా కూడా వేసుకోవచ్చు. మినప్పిండి చక్కగా మెత్తగా ఎక్కువగా ఉండి బియ్యం పిండి తక్కువ వేసుకుంటే పొంగు బూరెలు అనేవి చక్కగా మనకి మెత్తగా వస్తాయండి. ఇంతేనండి, మన పొంగు బూరెలన్నీ చక్కగా ఇలా వేసుకొని ఏ రెసిపీ చేసుకున్నా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం మంటలో పెట్టుకుంటే అవి చక్కగా మనకి చూసారా అలా కలుపుతూ ఉంటే మీడియం మంటలో వేసిన వెంటనే కలపకూడదండి, ఒకదానికొకటి అంటుకుపోతాయి కాబట్టి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చి వేయించుకుంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు లోపల వరకు వేగుతాయండి బూరెలు అన్నది. ఇంతేనండి, మన పూర్ణం బూరెలు కూడా ఇంతే చక్కగా ఇలా మంచిగా వేయించుకొని కొంచెం పెద్ద సైజులో వేసుకుంటే సరిపోద్దండి. కావాలంటే పూర్ణం రెడీ చేసుకుంటే ఇదే పిండితో మనం పూర్ణం బూరెలు కూడా వేసేసుకోవచ్చండి. చూసారు కదండి, ఒక మినపప్పుతో మనం ఇలా 2 రకాల రెసిపీస్ అయితే చేసుకున్నాం. మన పొంగు బూరెలు చూడండి, చూడడానికి ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చక్కగా రెడీ అయిపోయి అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకొని nivedyam పెట్టుకోవచ్చండి. ఇంతే, మన ప్రసాదం రెడీ అయిపోయింది పొంగు బూరెలు అన్నది. చూడండి లోపల ఎంత మెత్తగా వచ్చాయండి, ఫుల్ఫీగా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంతే, మన పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయి. వీడియో అయితే అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే ఆరో ప్రసాదం శనగలండి. వీటిని ఒక 4 గంటల ముందు నానబెట్టుకుంటే, మనం పొద్దున్నే నానబెట్టుకుంటే ఈ ప్రసాదాలు చేసుకునేటప్పటికి రెడీ అయిపోతాయండి. ఇట్లా శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని ఆ వాటర్లోని ఒక చిన్న గ్లాస్ శనగలు అయితే తీసుకున్నానండి. మరియు ఎక్కువగా అవసరం లేదు కాబట్టి మనకి కొన్ని పచ్చి శనగలు మనం తాంబూలం కింద కూడా పెట్టొచ్చు అమ్మవారి దగ్గర. అమ్మవారికి తాంబూలం పెట్టినప్పుడు, ఎవరికైనా తాంబూలం ఇచ్చినప్పుడు కొన్ని శనగలు తాంబూలం ఇచ్చుకోవచ్చు. కొన్ని శనగలు ఇలా ఉడకబెట్టుకొని తాలింపు పెట్టుకుంటే ఒక ప్రసాదం కింద రెడీ అయిపోతుందండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత పైన ఉన్న నురుగుని స్పూన్తో తీసేసి మనం మీడియం మంటలో పెట్టుకొని చక్కగా గింజ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఉడికేటప్పుడు మనకి మెత్తగా అయ్యే వరకు ఉప్పు వేసుకోకూడదండి. లేకపోతే ఉప్పు వేస్తే ముందే ఉడకవండి. లాస్ట్ బాగా ఉడికిందనుకున్నాక వేసుకోవచ్చు, లేదంటే పోపు పెట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చండి. చూసారు కదండి, మనం ఒక గింజ పట్టుకొని ఇలా నలుపు చూస్తే మెత్తగా అయిందో లేదో తెలుస్తుందండి. లేదనుకుంటే కొంచెంసేపు ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకుంటే నలిగిపోద్ది. ఇవి ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకు ఉడకడం కూడా చాలా తక్కువ టైం పడుద్దండి. ఇంతేనండి, మనకి శనగల రెసిపీ కూడా రెడీ అయిపోతుంది. దాన్ని పోపు పెట్టేసుకుంటే సరిపోద్దండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు దాన్ని వాటర్ స్ట్రైనర్తో ఇలాగా వడపెట్టేసుకొని మనం పోపు రెడీ చేసేసుకుందామండి. ఇంతే అండి. చూసారు కదా, మన శనగలు మెత్తగా ఉడికిపోయి వడబెట్టేసుకున్నాం. ఇప్పుడు పోపుకు అయితే పాన్ పెట్టుకొని ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ప్రసాదం కోసం కాబట్టి మనం ఇందులోని ఎటువంటి ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు వాడం కాబట్టి అండి కొంచెం నూనె వేసుకొని, అలాగే మన పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం, పచ్చిమిర్చిని క్రష్ చేసి వేసుకుంటేనండి స్పైసీగా ఉండి బాగుంటుంది. అదే మనం తినడానికైతే కొంచెం మసాలా కారం అని ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకోవచ్చండి. అమ్మవారికి nivedyam పెడతారు కాబట్టి నేను అల్లాన్ని పచ్చిమిర్చిని కొంచెం క్రష్ చేసుకొని అట్లాగే తీసుకొని ఇట్లకి చూసారు కదా, అలా కూడా ఆయిల్లో వేయించి పచ్చివాసన పోయే వరకు ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చి వేయించాక ఈ శనగలు అందులో కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి సరిపోద్ది. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు శనగలు అనేది. కావాలితే మనం దానిపైన నిమ్మరసం పిండుకోవచ్చండి. తినేటప్పుడు అయితే మనం మామూలుగా అయితే తినడానికి ప్రసాదానికి కానప్పుడైతే అండి కొంచెం మనం వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా పైన తినేటప్పుడు వేసుకుంటే క్యారెట్ కానీ కొబ్బరి కానీ తురుముకొని వేసుకుంటే టేస్ట్ అనేది మనకు బాగుంటుందండి. చూసారు కదా, ఈవినింగ్ స్నాక్స్ కింద అలాగే చేసుకుంటాం కదండి ఒకప్పుడు, ఒక్కోసారి అలాంటప్పుడు అలా వేసుకుంటే బాగుంటుందండి. మనం పోపు పెట్టిన తర్వాత కొంచెంసేపు మూత పెడితే ఆ ఫ్లేవర్ అంతా శనగలు పడుద్దండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతే, చాలా సింపుల్గా నేను 6 రకాల ప్రసాదాలను ఎలా చేసి చూపించానో మీరందరూ చూశారు. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని నా కామెంట్ బాక్స్లో తెలుపుతారని ఆశ అనుకుంటున్నాను. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.